ఈరోజు వంట పెసర పుణుకులు చేసుకుందాం రండి. పెసరపప్పుతోటి పుణుకులు చేసుకుంటే భలే ఉంటుంది, తొక్కలో ప్రోటీన్ ఉంటుంది. పెసరపప్పు మూడు గంటల ముందు నానబెట్టేసుకుని, నానబెట్టుకునే ముందే శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నారనుకోండి, ఆ తర్వాత నీళ్ళు వంచేసి ఇలా తొక్కతో పాటు రుబ్బుకుంటే ప్రోటీన్ ఉంటుందన్నమాట. నేను ముందే రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టాను. నీళ్ళు వంచేసి ఇలా తీసి వేసేసుకోవడమే గ్రైండర్లో. ఇరవై నిమిషాల్లో రుబ్బేస్తుంది గ్రైండర్. పెసరపప్పు చాలా తొందరగా నలిగిపోతుంది అన్నమాట. గ్రైండర్లో రుబ్బితేనే పెసరపుణుకు బాగుంటుందమ్మా, ఇది గమనించాలి. కాసిన పచ్చిమిరపకాయ ముక్కలు కారంగా ఉంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కొంచెం కారం కారంగా తగులుతాయి ఇలా రుబ్బేయడం వల్ల. పెద్ద నిమ్మకాయ అంతా అల్లం శుభ్రంగా తురిమేసి క్యారెట్ తురిమి దాంతో వేసేయండి. నలగడానికి ఈజీగాను ఉంటుంది, అల్లం ఫ్లేవర్ బాగా పడుతుంది పిండికి. ఇలా రుబ్బేసుకుని తీసేసుకోవడమే. ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలకి కొంచెం ప్రోటీన్ ఉండే వస్తువులు ఇలా పెట్టుకోవాలి, అరుగుదల బాగుంటుంది, తేలిగ్గా అరిగిపోతుంది. మధ్యాహ్నం పూట స్నాక్స్ కింద పెట్టుకోవచ్చు, స్కూల్ నుంచి వస్తాడు. చూసారా, ఇలా నలిగితే చాలు, ఇంకా ఓ మెత్తగా నలిగిపోకలేదు, అలా నలిగితే చాలు. తర్వాత తీసేసిన తర్వాత నేను గ్రైండర్లోంచి తీసేసాను. తీసిన తర్వాత కొంచెం కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు కోసాను చిన్న ముక్కల కింద, రెండు గుప్పుళ్ళు అయినాయి. రుచికి సరిపడగా ఉప్పు, జీలకర్ర వేసానమ్మా నేను. జీలకర్ర క్లిప్పింగ్ మిస్ అయింది, ఫోన్ ఆన్లో ఉందనుకున్నాను, ఆఫ్ అయినట్టుంది. ఈ ఫోన్లు అయ్యి వస్తూ ఉంటాయి, షూట్ చేసుకునేటప్పుడు ఆగిపోతూ ఉంటుంది, నేను మర్చిపోతానన్నమాట. పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని నూనె కాగిన తర్వాత ఇలాగ మనకు కావాల్సిన సైజులో వేసేసుకోవడమే. పెసర పునుకులు కూడా చాలా తొందరగా ఎగిపోతాయి అమ్మ, అద్భుతంగా ఉంటాయి. కరకరలాడుతా లోపల మెత్తగా పైన క్రిస్పీగా అద్భుతంగా ఉంటాయి. కొంచెం టమాటా చాస్ వేసి పిల్లలు పెట్టారంటే పండగ చేసుకుంటారన్నమాట. వాళ్ళకి ఇంక పచ్చిమిరకాయలు అవి కారం తగలదు. అల్లం ఏదో రూపంలో పిల్లలకి ఇలా వెళ్ళాలి ఈ కాలంలో, ఎందుకంటే కఫదోషాలు ఉండవు, కఫం అది చేరకుండా ఉంటుంది. కఫం చేరితేనే కాఫ్ వస్తుంది, కాఫు కోల్డ్ కఫం వల్లే వస్తుందమ్మా. ఇలాంటి కొంచెం హెల్దీ ఫుడ్లు ఈ కాలంలో ఇలా చేసి పెట్టుకుంటూ ఉంటే తెల్లారేటప్పటికి ఆ కఫం అది కొంచెం కనుమరుగవుతుంది అన్నమాట. పిల్లలకి కఫం చేరకుండా ఉంటుంది కాఫ్ అది. తయారు చేసుకోండి, చాలా ఈజీ రెసిపీ, పెద్ద ఏమీ కష్టంతో కూడుకున్నది కాదు. కొంచెం మిక్సీలో రుబ్బితే గట్టి వస్తాయి పెసర పునుకులు, గ్రైండర్లో రుబ్బితే గుల్లగా ఉంటాయి, నూనె పీల్చకుండానే ఉంటాయి. మిక్సీలో గట్టి వస్తాయి అన్నమాట. ఏంటి నచ్చిందా? చూసారా పెసరపునుకులు మీతో మాట్లాడుతూ రెడీ చేసేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పెసరపప్పు నానబెట్టుకుని రెడీ చేసేసుకుని పెట్టుకోండి. చాలా ఈజీ రెసిపీ. nanamma చేసే తక్కువ మసాలా ఎక్కువ రుచి అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి. ఇరిస్తే చూసారా లోపల మెత్తగా ఉల్లిపాయ ముక్కలు అవి స్వచ్ఛంగా స్పష్టంగా కనపడుతున్నాయి, పైన క్రిస్పీగా.